కొత్తిమీర, కొత్తిమీర చక్కగా అన్నయ్య గారి దగ్గర తీసుకుంది, బాగా మొలిసింది కొత్తిమీర.
ప్లాంట్స్
అది ఇదంతా కొత్తిమీర. ఇక్కడ మొన్న చిలక మొక్క పూలు ఇవన్నీ మీకు కావాలని చిలక మొక్క పూలు ఇంకా 6 మిగిలినాయి.
ఓకే ఓకే,
దీని నిండా బుట్ట ఊపిరి ఆడకుండా పోతున్నాయి మొత్తం ఇచ్చే, మొత్తం ఇచ్చేసా.
నిండా వచ్చేసి. కానీ చిలక మొక్క పూలు చాలా షోగుంటాయి గార్డెన్.
ఇదేమో ఇది కలువ పూలు, కలువ పూల ట్యాంక్.
కలువ పూలు colour water lilies,
ఇది కూడా కలువ water lilies violet colour. ఇవేమో టేబుల్ రోజెస్ లాంటివి.
ఈ బర్డ్స్ ఆకులు మొత్తం.
పొద్దున పూట అయితే ఇవన్నీ ఇంత పూస్తాయండి వీటన్నిటి నిండా.
ఇది వాష్ బేసిన్, వాష్ బేసిన్లో పెట్టారు.
వాష్ బేసిన్ రెండు వాష్ బేసిన్లే.
ఇదైతే ఫ్రిడ్జ్, కూలర్ దా కూలర్.
అదేమో కూలర్ టబ్బు, ఈ రెండు వాష్ బేసిన్లు ఊరిని పోనీయకుండా.
అవును అవును.
ఏమో చేపలు తీసుకొచ్చినాయి, ఎవరో ఇస్తే అటు పెట్టా.
ఓకే ఓకే. చూడండి ఎంత అందంగా ఉందా. అబ్బా సూపర్గా ఉంది అసలు, బుషీగా హ్యాంగింగ్ పాట్లో ఉంది ఇలాగా. దీంట్లో
ధర్మకోల్ దాంట్లో పెట్టారు. ఊరిని పడేయటం ఎందుకని అది ఒకటి ఇచ్చా. అది రణపాల ఓ పీకి పీకి కొంచెం అట్టు పెట్టా.
చూడండి ఎన్ని వచ్చినాయి.
ఈ రెండింటిలో రోజు యోగా వాళ్ళు 4 ఆకులు తలా 4 ఆకులు చింపి.
ఓకే చూడండి, కంపోస్ట్ ట్యాంకులు వాటర్ అనుకున్నాం మేము.
కిచెన్ కంపోస్ట్ మొత్తం
దిఖావ్ మేరకని ఫ్రెండ్స్ చూసారా?
కంపోస్ట్ బిన్.
అసలు కిచెన్ కంపోస్ట్ అంట ఎంత పెద్ద విశాలంగా హోల్ పెట్టేశారు. కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. Waste dry leaves, wet leaves, prune చేసిన ఆకులు, స్టెమ్స్ అన్ని దీంట్లో పడేస్తారు ఫ్రీగా. చూసారు కదా, పురుగు రాదండి ఇలా వేయటం వల్ల పురుగు రాదు. కొంతమంది బందీ చేసేస్తారు, ఫిల్ చేసేస్తారు. కానీ ఈ ఐడియా చాలా మంచిది. ఎవరి గార్డెన్ అనుకుంటున్నారు? కోటేశ్వరమ్మ గారి గార్డెన్. పదండి చూద్దాం.
ఇవి పెన్సిల్ క్యాక్టస్.
కాదు కాదు, ఏదో ఏదో అగరబత్తి ఇది పేరు వచ్చింది దీనికి కదా, మొన్న నేను షేర్ చేశాను.
ఇవన్నీ పూలు పూసినాయండి మొన్నటిదాకా. ఏదో పేరు.
ఇది ఎవరు అన్నపూర్ణ గారికి ఇచ్చాను ఈ ప్లాంట్. ఇది అంటారండి అగరబత్తి, నచ్చింది ప్లాంట్, నాటు జామ.
ఇవన్నీ ఇది మొన్న ఈ జామ చెట్టు పడి మొలిసింది, అయినా నాటి జామ పడి మొలిసింది, బాగా కాయలు కాస్తుంది.
మొక్క చూడండి, మళ్ళీ మొక్క
ఇదేమో మల్లె చెట్టు, మల్లె మొగ్గ పెద్ద మల్లె.
హైబ్రిడ్. ఈ సైజ్ చూసారండి ఎక్కడన్నా? చూసా, ఏదో హెయిర్ హెయిర్ చూసారా?
తీసుకోండి కావాలి.
హైబ్రిడ్ అంటే 4 మల్లెపూలు కలిస్తే కలిపితే ఈ సైజ్ వస్తుందండి. చూసారా? వీడియో అవ్వనివ్వండి, తర్వాత హార్వెస్ట్ చేస్తాను, తర్వాత షేర్ చేస్తాను వీడియో అయిన తర్వాత.
మందాది ఇది గన్నేరు. ఇది రెడ్ చిక్కుడు, చిక్కుడు రెడ్ చిక్కుడు, చిక్కుడు ఇప్పుడే కాపు వస్తుంది. ఇదేమో అరే రే కోతి కొయ్యలేదే అనుకున్నాను, కోతి కాయలు తిట్టలేదు కొయ్యలేదే అనుకున్నా, కోసి పడేసిన.
ఓహో, మీకోసం హార్వెస్ట్ చేసి పెట్టింది కోతియా.
ఈ పుల్లగా ఉంటాయి కానీ దాన్ని పెద్ద కొయ్యాలి.
ఇది సొర చెట్టు.
గాలికి పడిందేమో లేకపోతే.
ఇది సొర చెట్టు. ఇది దొండ, లావు సొర.
సోర, లాంగ్ సోర, లాంగ్
ఇదేమో పెన్సిల్ దొండ.
దొండ, దొండపాదు.
ఇదేమో పపాయ. ఇదేమో చిక్కుడు, వైలెట్ చిక్కుడు. అదే పడి మొలిసింది.
ట్యాంక్ వర్ర.
వర.
ఫ్రెండ్స్ చూడండి, ట్యాంక్ వర్రలో అడ్జస్ట్ చేశారండి. ఎంత చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసి సొరపాదు దొండపాదు పెట్టేశారు. ఐడియా సూపర్ కదా.
ఇది ఈ జామకాయలు పేరు అయితే తెలియదు ఏ జామో, కానీ భలే తీయగా ఉంటది. చాలా కాయలు కాస్తుంది అనమాట. మొన్ననే ఈ కోతులు మాత్రం మాకు ఉంచవు, అయినా మేము వీటిని పెంచుతానే ఉంటాము.
ఆహాహా.
ఈ జామకాయలు భలే తీయగా ఉంటాయి కాయలు, చిన్నప్పుడే తీయగా ఉంటాయి కాయలు.
ఓ.
3 జామ చెట్లు.
ఉమ్.
ఇదేమో చెర్రీ ఫ్రూట్, ఇదేమో సీతాఫలం, ఇది కరివేపాకు, ఇది సీతాఫలము, ఇదేమో చెర్రీస్ చాలా కాసినాయి, రెడ్ చెర్రీస్.
ఓ. ఓకే. చెర్రీస్. అవును, మాకు ఇప్పుడు పూత మీద ఉంది చెర్రీస్.
రెడ్ మొన్ననే మొన్న అమెరికా నుంచి వచ్చినా కూడా బోల్డ్ తిన్నా.
ఓకే ఓకే.
తర్వాత ఇది స్వీట్ నారింజ మొన్న మీట్లో ఇచ్చారు.
చెర్రీ చిన్నది పూత వచ్చేసింది. ఎంత 20 స్టెమ్స్ కడుతున్నాను కానీ
ఇదేమో సన్నజాజి, ఇదేమో పపాయ, ఇదేమో స్వీట్ నారింజ. స్వీట్ నారింజ మొన్ననే పెట్టింది, 1 మంత్ అవుతుంది పెట్టి. 1 మంత్కే పూత కూడా వచ్చేసింది.
మల్బరీ లాంగ్ కట్ చేసి బాగా వస్తుంది, ఫ్లవర్ బాగా వస్తుంది.
ఇది అది సపోటా,
క్యాక్టస్ ఉందా మీకు?
కింద అది గ్రేప్ ఉంది అక్కడ.
ఇప్పుడు
అటు ఇటు వస్తే కనపడుతుంది గ్రేప్. అది గ్రేపు, ఇది సపోటా, అదేమో కాకర మొక్క, అది చామదుంపల, అదేమో పెద్ద ఉసిరి.
ఎంత సన్నగా కనిపిస్తుంది ఓన్లీ అది చేశారంట. చాలా పలుచగుంది కదా.
కింద కింద
అంటే ఇది మళ్ళీ పలుచగుంది ఇది వాల్.
ఏమవుదు, ఎప్పుడుదో వెనక నుంచి అట్టాగా ఉంది. అది చెట్టు చూడండి ఎంత అయిందో, చిన్న గాడిలోనే సపోటా చెట్టు.
సూపర్ పెరిగింది, పూత వచ్చింది కదా.
కాయలు కూడా చాలా, ఇది 5-6 సార్లు కాసింది.
కాయలు వచ్చి ఉన్నాయి.
ఇదేమో కమల,
కమల.
కమల బాగా కాయలు కాసింది లాస్ట్ ఇయర్, ఇంకా పూత లేదు ఈ సంవత్సరం.
ఓకే.
ఇదేమో దీని పేరు తెలియదు కానీ చాలా అందంగా ఉంటాయి, వైట్ పూలు వస్తాయి గుత్తులు గుత్తులుగా. ఇది టొమాటో, ఇది చామంతి, ఇది గన్నేరు వైటే.
చామంతిలో ఇంకా వైట్.
ఇదేమో గన్నేరు, గన్నేరు. ఇదేమో ఇది ఈ పేరు ఏందండి, ఇది తినే కాయలు,
Mulberry.
Mulberry
Mulberry long short వెరైటీయా?
Short.
Short.
ఇదేమో ముద్ద మందార.
ఓహోహో!
ఇదిగోండి ముద్ద మందార, ముద్ద మందార.
ఆ! సూపర్.
ఇదేమో ఇది మల్లె, హైబ్రిడ్ మల్లె.
హుహు.
ఇది కూడా కమల.
కింద చూసాం కదా మల్లెలు, అవి అవి.
ఇది కూడా కమలానే.
ఓకే.
ఇది మల్బరీ అండి.
అది మల్బరీ.
మల్బరీ షార్ట్ వెరైటీ.
ఇదేమో దానిమ్మ, విపరీతం కాస్తుంది, కోతులు ఉంచవు.
చెప్పా ఆంటీ.
అయితే కోతులు ఉంచవు అసలు కాయలు కొంచెం వాటికి.
ఆహా! ఓకే. ఆ!
ఇదేమో నిమ్మ.
తీపి కోతులు తీపి కాయగా దానిమ్మ.
తీపే.
హ్మ్.
ఇది నిమ్మ. ఇది బీర, నిమ్మ చెట్టు మీద బీర వచ్చేసింది.
దానిమ్మకాయలు చూడండి ఎన్నున్నాయో.
ఇదేమో టేబుల్ నిమ్మ.
వీడియో పెట్టరు ఆంటీ, అసలు బిజీగా ఉండి వీడియో పెట్టరు.
అదిగో టేబుల్ నిమ్మ,
ఆ! బీర కూడా వేసారుగా, బీర పాదు.
అదే పడిమొచ్చింది.
ఓహ్! ఎప్పుడో ఫ్రూట్స్ చేసారు.
ఇదేమో జామ, రెడ్, అదే ఏదో జామని ఇచ్చారు.
హుహు.
ఇదేమో సెంటు మల్లె.
హ్మ్.
ఇది సీతాఫలం.
రాధా మనోహర కదా!
ఆహా, సెంటు మల్లె.
మళ్ళీ సెంటు రెడ్ మొగ్గలు వచ్చేసి వచ్చిందిగా మొగ్గ.
రెడ్ వచ్చింది అది.
హ్మ్.
ఇదేమో గుండు మల్లె.
హుహుహు.
ఇది గుండు మల్లె.
ఓకే.
ఇది మళ్ళీ హైబ్రిడ్ మల్లె.
హ్మ్.
ఇదేమో దొండ.
దొండ ఫ్లవర్ వచ్చింది.
ఓ చెట్టు మొన్నే పీకితే మళ్ళీ వచ్చింది.
హ్మ్.
ఇదిగో దుంప మొన్నే పెట్టు.
ఓహోహో!
ఇదేమో మల్లె, గుండు మల్లె.
గుండు మల్లె.
ఇది ఇది కూడా గుండు మల్లె.
ఓకే.
ఇదేదో ఇస్తే మొన్న చెట్టు మరి చచ్చిపోయింది.
పపాయ.
ఇదేమో పప్పాయ. ఇది అవకాడో అనుకుంటా, అవకాడో అనుకుంటున్నా, అవకాడో.
అవకాడోనా? ఓకే.
ఈ రెండిట్లో ఒకటి అవకాడో.
పాలినేషన్ కోసం మేడం చాలా పెంచారండి.
ఇదేమో ఇది
ఫ్లవర్ ప్లాంట్స్.
మునక్కాయ.
మునగ చెట్టు.
మునగ.
దగ్గర దగ్గర 100 కాయలు కాస్తుంది, మామూలు కాయలు
ఓహోహో!
అదిగో కాస్తుంది.
అందరికి పంచుతాం. అయితే ఇప్పుడే పిందెలు పడుతుంది, ఎన్నో కాయలు, ఎన్నో కాపులు కాస్తుంది, 5-6 కాపులు కాస్తుంది.
ఓహోహో!
ఇదేమో కాసరకాయ, కాసరకాయ కాదు, మామూలు ములగే, మామూలు ములగే.
రెడ్ మునగలాగుంది ఇది, మామూలేనా? మామూలే. హ్మ్. హ్మ్. పూలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇది కాగడా మల్లె.
ఇవేనా మీరు కోసేది?
ఇదే కాగడా మల్లె.
పూలు చూడండి ఎంత చక్కగా అసలు షోగా ఉన్నాయి.
కాగడా మల్లె. తర్వాత ఇది రెడ్ బెండ.
రెడ్ బెండ, లాంగ్ లాంగ్ వెరైటీ.
ఇది టొమాటో పడి ఈ పెట్టినవి.
ఓకే.
ఇది కాసర చెట్టు చెప్పావు కదా, అది చిక్కుడు చెట్టు, కనుపు చిక్కుడు.
కాసర. ఆ! ఆ!
ఇది మళ్ళీ ఇంకో దానిమ్మ చెట్టు.
దానిమ్మకాయలు అయితే వస్తున్నాయి ఇప్పుడైతే.
వస్తాయి కానీ ఉంచవు.
కానీ పండల. పండుతున్నాయి కదా!
అయితే చిన్నయ్య పండుతాయి కానీ కోతులు ఉంచవు.
ఇవి హుహు. ఇదా నారింజ కాయలు?
ఇది అది అదిగోరా.
మంగు వస్తుందిగా కాయకి. అబ్బో! మంగు వస్తుంది.
ఆహా, కాయే అంత.
ఓకే. తియ్యగా ఉంటాయి కదా!
ఇది తీయగా ఉంటాయి. ఇదేమో పత్తి మందార, ఇప్పుడే మొగ్గలేస్తుంది.
అసలు సూపర్ ఉంది.
ఇదిగో పత్తి మందార మొగ్గలు,
సైజ్ పెరిగిందా? ఇంకా పెరగాల అంటే ఇవి?
ఇంకా కలర్ వస్తుందని అట్టి పెట్టా, కోసుకోండి.
ఆ! ఆ! కోయండి, మీ చేత హార్వెస్ట్ చేయండి. ఇటొచ్చి.
హార్వెస్ట్ వీడియోని కలు.
ఇప్పుడు ఇది నారింజ, తీపి నారింజ మేడం గారికి ఇస్తున్నాను ఫస్ట్ ఈ సంవత్సరం first.
Thank you, thank you so much. నాకు చాలా ఇష్టం. రత్నకుమారి ఆంటీ కూడా ఇచ్చారు. ఇదిగో మళ్ళీ కోటేశ్వరమ్మ ఆంటీ కూడా ఇచ్చారు.
ఇది అవన్నీ లిల్లీస్.
క్లో బీన్స్ బాగా వస్తున్నాయి మీకు.
ఇవేమో క్లవ్ బీన్స్.
కోస్తున్నారా?
కొయ్యల కోస్తా, రేపు వీడియో తీసినాక వస్తా. ఇవన్నీ క్లవ్ బీన్స్.
ఓకే, బాగా వస్తుంది, ముదురుతుంది.
ముద్దు.
సీడ్ కూడా, సీడ్ ఇంకా స్టార్ట్ అవ్వాలి సీడ్.
అది ములగ చెట్టు కొట్టేస్తే మళ్ళా వచ్చింది.
ఓహో,
అది నేరేడు చెట్టు, నల్ల నేరేడు.
నల్ల నీరు.
అవన్నీ కూడా లిల్లీస్.
అబ్బో, బెండ సీడ్ కోసం పెట్టారా?
ఇది స్టార్ బెండ, సీడ్ కోసం అట్టు పెట్టాను స్టార్ బెండ.
కొంచెం ఒక వారం ఉండాలి, ఇది సీడ్ రెడీ అవుతుంది.
ఇంకా వారం ఉండాలి. ఇదేమో నిమ్మ, ఇది
మిర్చి.
మిర్చి.
మిర్చి. మిర్చి ఆకులు కన్నా కాయలే ఎక్కువ ఉన్నాయి.
కూరగాయలు పైన వచ్చి ఇంకా కోసుకుని వెళ్ళి వండుకోవటమే చక్కగా.
ఇది కూడా పొడవు బెండ అన్నారు, ఇది ఒక బెండ.
అబ్బా, వంకాయలు చూడండి ఫ్రెండ్స్,
ఇవేమో వంకాయ చెట్టు.
సూపర్ కదా చూడండి.
అరకిలో.
అరకిలో ఒక చెట్టుకే ఉన్నాయి, మా బాబు చెప్పేశాడు.
అవి ముళ్ళు గుచ్చుకున్నాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి జాగ్రత్త.
అవునవును అవునా, బాగా పెరిగింది క్యాక్టస్.
ఇది పొట్ల చెట్టు, పొట్ల ఇప్పుడే పూత పడుతుంది.
ఓకే ఓకే, చిక్కుడు
మొన్న అక్టోబర్లో నేను ఇది పెట్టింది.
ఇదేంటిది?
చారల దోసకాయ, అది వాడిపోయింది.
దోసకాయ చెట్టు పాడైపోయింది కొద్ది. ఇవన్నీ వంగ. ఇదేమో
చిన్న టబ్లో వేశారు.
ఇది ఏం పండు అంటే స్టార్ ఫ్రూట్ ఇది.
నేరేడే, నేరేడు లాగా ఉంది. ఇదా స్టార్ ఫ్రూట్ కాదు.
కాదండి, స్టార్ ఫ్రూట్ కదా, ఫ్రూట్ ఏందో జీడి మామిడికాయలాగా ఉంటుంది అది. ఇదేమో ఆల్ స్పైసెస్ ఆకు, ఆల్ స్పైసెస్ ఇది. ఇదేమో ఇదొక రకం నిమ్మ, పొడవు నిమ్మ, కాయ పొడవుగా వస్తుంది, గజ్జి నిమ్మలాగా ఉంటుంది కానీ కాయ ఇంకా పొడవు, పెద్ద కాయ వస్తుంది.
గజనిమ్మలాగా ఉంది. పొడవు.
నారింజ కాయ అంత ఉంటుంది ఈ కాయ దగ్గర దగ్గర.
ఓ, సపోటాలు వస్తుంది ఇప్పుడంటే
సపోటా, అయ్యేమో సపోటాలు అంత కాత మీద ఉంది.
కాత మీద ఉన్నాయి.
ఇది మందార, ఇది విరజాజి, ఇది మల్లె, అది బెండ చెట్టు. ఒక చెట్టుకి ఒక కొమ్మకే చూడండి చెట్టు ఎంత ఉందో, కాయలు ఎన్ని ఉన్నాయి.
అవును, సూపర్.
ఇదేమో ఇది అంజూర.
అంజీరా, అంజీరా పండటానికి వచ్చింది చూడండి ఇక్కడ. ఇదిగోండి, ఇది పండింది కదా, హార్వెస్ట్ చేద్దామా?
అంజూర తినాయన పండింది, కోసుకో, హార్వెస్ట్ చేయండి, మీరు తీసుకోండి.
అబ్బా.
Thank you.
అంజూరా, ఆర్గానిక్ అంజూరా.
తర్వాత
అన్
ఇది మళ్ళీ ఇంకో దానమ్మ, అది సపోటా చెప్పాను కదా. ఇవన్నీ కూడా వంగ చెట్లు. ఇవి వంకాయలు పిందెలు, అన్ని చెట్టు నిండా కాయలు.
చూసారా, ఈ రెండు తెచ్చిచ్చారు అమలాపురం నుంచి.
ఇది చామదుంప,
నోని
చామదుంప.
ఇది టమాటో, అమెరికన్ టమాటో ఇది.
టమాటా. ఓహో,
ఈ అమెరికా నుంచి తెచ్చే సీడ్స్.
Violet cabbage.
ఇదేం వైలెట్ క్యాబేజ్.
మిర్చి వేసారు.
ఇదేమో గోరు చిక్కుడు, గోరు చిక్కుడు. ఇది మామూలు క్యాబేజ్.
నోని ఫ్రూట్ కూడా చూపించండి. ఇక్కడ నోని ఉంది కదా, నికాలు బేటా జూమ్ కర్కే నికాలు.
ఇవేమో నోని ఫ్రూట్, మెడిసినల్ వాల్యూ చాలా ఉన్నాయి.
అవును, అమలాపురం నుంచి తెచ్చిచ్చారు ఒక అన్నయ్య నాకు నోని ఫ్రూట్స్. సీడ్స్ ఉన్నాయి, సీడ్స్ ఇస్తాను నెక్స్ట్ మీట్లో.
సీడ్స్ ఊరికనే వస్తాయి. తర్వాత ఇదేమో క్యాప్సికమ్, ఇప్పుడే కాయలు కాస్తుంది క్యాప్సికమ్.
ఒక్కొక్క తునకకి మీకు ఒక సీడ్ ఉంటుంది. పండించి పెట్టారు కాయ, పండించి పెట్టారు. సీడ్స్ షేర్ చేస్తాను, రెండు రెండు ఇచ్చిన చాలుగా.
అదేమో మారేడు చెట్టు, ఇది మారేడు చెట్టు.
క్లోబిన్ సీడ్స్, క్లోబిన్ సీడ్స్ ప్రిపేర్ అవ్వాలా?
అవన్నీ బ్రహ్మ, ఇది ఏంది దాని పేరు ఏంది?
డ్రాగన్.
Dragon fruits. పోయినసారి మొన్నే పోయిన నెలలో 10 కాయలు కాసినాయి.
క్లోబిన్ సీడ్స్ రెడీ లేవు కదా? క్లోబిన్ రెడీ అవ్వట్లేదు, పెట్టండి అది.
ఇంకా రెడీ అవ్వ.
కావాలంటే కూరలు సరికాదు.
ఆ, సరే తప్పకుండా.
నెక్స్ట్ మీట్ పెడతారు కదా మేడం వాళ్ళ ఇంట్లో. లాంగ్ ఉంది టమాటో వచ్చేసి.
ఇదిగో ఈ టొమాటో సలాడ్ టొమాటో, మామూలు టొమాటో కాదు, సలాడ్లో మామూలుగా తినటానికి, కూరల్లో వేసుకునేది కాదు, సలాడ్లో వేసుకునేది.
ఓకే, సలాడ్ టమాటో పచ్చిగా తినేసేయచ్చు. పండింది చూడండి, ఆ రంగు వచ్చింది పండితే.
ఇంకా పండు వచ్చింది.
ఆ రంగు వచ్చింది.
సలాడ్ సలాడ్ టొమాటో తిని చూడండి, తిని
సలాడ్ తీపిదనం ఉంటుందా? తీపిదనం ఉంటుందా? గొంతుకు ఏమైతే
ఏమవుతుంది.
ఇది చూడండి, గుత్తులు గుత్తులుగా టమాటోస్ పైన వస్తే చాలు ఇంకా కూరగాయలు మార్కెట్కి వెళ్ళ అవసరం లేదు.
ఇదేనా మీరు అడిగింది?
ఆర్గానిక్. చూడండి నల్ల వంగ, నల్ల గుత్తి వంగ ఫ్రైకి బాగుంటాయి ఇవైతే.
నల్ల నల్ల వంగ.
ఈ కలర్ పింక్ కదా, ఇదే నేను అడిగింది.
ఇది కూడా క్యాలీఫ్లవర్ అంట. ఇదే పీకిన
ఖుషీగా ఉంటుంది. ఏది వచ్చిందో అదే. సరే అబ్బబ్బా నా కోసం వీడు
పర్వాలేదు, ఇంకో చెట్టు పెడతా.
చెప్పి ఇవ్వండి.
గిఫ్టా?
Universalgardens2
Rehana Begum గారికి నచ్చిన కలరు చిలక మొక్క పువ్వు
thank you. ఎంత ప్రేమగా ఇచ్చారో చూడండి.
ఈరోజు గిఫ్ట్గా ఇస్తున్నాను.
ఇవి చాలండి పెద్ద పెద్ద. ఆ స్మైల్ అంటే మీరు ఫోటో తీసుకుంటారంట మా అబ్బాయి.
స్మైలా? స్మైల్ చేస్తే మా అమ్మగారి ముందు మనం ఫోటోజెనిక్ కాదులేండి.
Thank you. వామ్మో,
ఇది కంద,
ఫోటోజెనిక్ ఫేస్ అన్నది బాగుంది కదా, పింక్ కలర్.
ఇది చుక్కకూర, మొన్ననే కోసాను చుక్కకూర. ఇది కంద, రేపు ఫిబ్రవరిలో వస్తే కంద పిలకిస్తా, కంద దుంపిస్తా.
కంద
అది
చిన్న చిన్న దుంపలు తీసి.
ఇది ఇంత పెద్ద పువ్వు వస్తుందండి, pink colour.
Spider. Okay okay. Amaryllis స్పైడర్ లిల్లీ, అమరిల్లిలో పెద్దది ముద్ద.
Amar lily పెద్దది, స్పైడర్ లిల్లీ కాదు, ముద్ద ముద్ద Amar lily, pink colour, orange colour.
నిండిపోయింది కదా, నిండిపోయింది.
నిండిపోయింది. అది తీసి పెద్ద ఇవన్నీ కూడా ఇది ఈ చిన్న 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 ఇన్సెక్ట్స్ అన్ని, దోమలు, చిన్న దోమలు మన కంటికి కనపడవు, వీటికి వచ్చి అతుక్కున్నాయి చూడు, నిండిపోయింది మొత్తం 2 రోజుల్లోనే.
పెద్ద దాంట్లో వేస్తే. ఇవి ఎందుకు పెట్టారా ఆంటీ?
మన కంటికి కనపడవు. ఇది పెట్టిన తర్వాత ఆకుల మీద చుక్కలు చిల్లులు తగ్గినాయి
ఓకే ఓకే.
అది వేసిన తర్వాత.
ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ అండి ఇవి. ఇవి ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ అండి. తెల్లదోమ, పచ్చదోమ, అన్ని ఏదైతే క్రిమికీటకాలు, ఆ ఫ్రూట్ ఫ్లైస్ వాటిని అటాచ్ అయిపోతాయి అన్నమాట. మన ఏదైతే పంట పండించుకుంటున్నామో వాటికి హాని చేయకుండా yellow sticky pads, blue sticky pads రెండు దొరుకుతాయి. ఇవి గార్డెన్లో అరేంజ్ చేసుకోండి.